ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ మిగులు భూములను నిరుపేదలకు పంపిణీ చేస్తామని చెప్పారు. ధర్మారం మండలంలోని పత్తిపాక గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గంలో సుమారు 1000 ఎకరాల ప్రభుత్వ మిగులు భూములు ఉన్నట్లు అధికారులు చెప్పారని తెలిపారు. ప్రభుత్వ మిగులు భూములను నిరుపేదలకు పంపిణీ చేస్తామని ప్రకటించారు. ప్రభుత్వ మిగులు భూముల్లో ఆక్రమణలకు పాల్పడిన వారు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి పట్టాలను రద్దు చేస్తామని హెచ్చరించారు.
సుమారుగా చెప్తున్నా, దాదాపు సుమారుగా 1000 ఎకరాల మిగులు భూమి ఉంది. నరసింగాపూర్ శివారు కానీ, కిలావనపర్తి శివారు కానీ, అదేవిధంగా ధర్మారం శివారు కానీ, ధరంపూర్లో కూడా గాదెపల్లి శివారు కానీ, మగ్గడి కానీ, ఎడపల్లి కానీ, ఈ అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ మిగులు భూమి, ప్రభుత్వ పేద ప్రజలకు పంచాల్సిన భూమిని ఇవాళ కొంతమంది ఆర్థికంగా డబ్బున్నోళ్ళు, ఆర్థికంగా ప్రజాప్రతినిధుల పదవులు అడ్డం పెట్టుకొని వందలాది అంటే వాళ్ళకు 10 ఎకరాలు 20 ఎకరాల భూములు ప్రభుత్వంలో నిబంధనలు ఏదో విధానం D1 పట్టానో లేకపోతే ఇంకో అసైన్ ల్యాండ్ అనో ఇంకేదో పట్టాలను అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఉన్నారు. ఇలా పేదవాళ్ళని చెందాల్సిన భూమి పేదవాడికి చెందకుండా డబ్బున్నోనికి ప్రజా పలుకుబడి ఏదైతే రాజకీయ నాయకుడిని పలుకుబడితోని ఇలా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఏ పార్టీ వాడైనా కానివ్వండి, ధర్మపురి నియోజకవర్గాన్ని ప్రజలకు 100కి 100% ప్రభుత్వం మిగిలి భూమి విషయంలో ఎక్కడ కూడా వెనుకం చేయకుండా పేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంత పెద్దవారు ఉన్నా కూడా దాంట్లో ఒకవేళ డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళ జోలికి పోము. ధర్మపురి నియోజకవర్గం సంబంధించిన పేదవాళ్ళు ఏ గ్రామానికి సంబంధించిన భూమి పట్టా కాగితం ఉన్నా, లవని పట్టు ఉన్నా, ఏ పట్టా ఉన్నా వాళ్ళ జోలికి మేము పోము. ఎవరైతే డబ్బున్న వాళ్ళు, ఆర్థికంగా పలుకుబడి ఉన్న వాళ్ళు ఎవరున్నా, మన రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు కాకుండా ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ పట్టా రద్దు చేయడానికి ప్రభుత్వ పరంగా మేము చర్యలు తీసుకుంటామనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇవాళ సాగునీరు కోసం ఇవాళ మాకు మేడారం రిజర్వాయర్ ఉంటుంది, మాకు నీళ్ళ చుక్క రాదు. మనకి ఇలా ఢీకొండకాడ రిజర్వాయర్ కడతారు, పైప్ లైన్ ద్వారా నీళ్లు పోతాయి. మాకు సంబంధించిన వేలాది ఎకరాల మా యొక్క భూములు భూ నిర్వాసితులు అయితే మాకు నీళ్ళ చుక్క రాదు. 15 సంవత్సరాలకెళ్ళి ఇక్కడ ప్రతినిధులు కూడా ఈ ప్రాంత నీళ్ళ గురించి పట్టించుకోలేదండి. మేము ఈ ప్రాంతానికి సంబంధించిన నీళ్ళ విషయంలో పట్ల మా వంతు పోరాటం చేస్తాం.